పాలనలో మనం ఉన్నాం. మీరు గమనించారో లేదో, కొద్ది రోజుల్లోనే ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎన్నెన్ని కార్యక్రమాలు. గత ఐదు సంవత్సరాలు కళాకాంతులు లేకుండా పోయింది రాష్ట్రం. ఇప్పుడు ఇంత కళలతో
ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేశారు. వారిని సాదరంగా స్వాగతిస్తున్నారు స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు.
ఆంధ్రప్రదేశ్ ప్రగతి రథసారథి, సంక్షేమ వారధి, పరిపాలనా దక్షుడు, అభివృద్ధి సాధకుడు, ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు విచ్చేశారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
అన్న మీరు వచ్చాను. అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తన సినీ జీవితానికి స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన్ని అధిష్టింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది.
పుణ్యభూమి నా దేశం నమో నమామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా
మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి ఈ ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ సభ సాదర స్వాగతం పలుకుతున్నది.
నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా
మాన్యశ్రీ నారా chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
మహామహుల కన్న తల్లి నా దేశం, అహో చరిత చరిత కన్న భాగ్యోదయ
మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని ఈ సభ సాదరంగా ఆహ్వానిస్తున్నది. దయచేసి మీ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం మాన్యశ్రీ నారా chandrababu naidu గారు. స్వర్గీయ ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ సారథ్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. వేలాదిగా తరలివచ్చిన ఎన్టీఆర్ అభిమానులకు ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది. దయచేసి ఫోటోగ్రాఫర్స్ కొంచెం కొంచెం ప్లీజ్.
Photographers please. Photo.
నిప్పుల కండ్రగొడ్డలి పన్ను మడతది చూడరా. అన్నా మల్లెందర అల్లూరి మట్టి మాటల పెట్టి మరపిరంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాద్ హింద్ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామం స్వతంత్ర భారతావని ప్రమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హింద్ నడిపాడు. గగన సిగల కలిసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారలు కన్నది ఈ దేశం. చరితార్థుల కన్నది నా భారతదేశం, నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఫోర్ థర్టీ ఫైవ్ జస్ట్ ఒక చిన్న మెడ్లే ఎన్టీ రామారావు గారిని. మరొకసారి నన్ను ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబెట్టినటువంటి జనార్దన్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
ఆహాహాహా ఆహాహాహా హే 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 ఓహో. అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది అందుకే అందుకే అనుభవించు రాజా, అనుభవించు రాజా.
అందరూ గట్టి చప్పట్లు ఎన్టీఆర్.
నా కోసమే మీరొచ్చారు, మీకోసమే నేనొచ్చాను. నా కోసమే మీరొచ్చారు, మీకోసమే నేనొచ్చాను. ఇంతకి నేను ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? నా పేరే N T R. Remember N T R, remember N T R. నా కోసమే మీరొచ్చారు, మీకోసమే నేనొచ్చాను. ఇంతకి నేను ఎవరో తెలుసా? నా పేరే N T R, N T R, remember N T R, remember.